ఒక ఎరుపు రంగు వస్త్రంలో గుప్పెడు నల్ల నువ్వులేసి కొద్దిగా పసుపు కుంకుమ వేసి మూట కట్టి ఆ మూటతో ఇంటికి దిష్టి తీసి ఆ మూట బయట పారేస్తే ఇంటికి ఉన్న దృష్టి దోషం మొత్తం పోతుంది. అలాగే ఎవరైనా సరే చేతిలో కొన్ని నల్ల నువ్వులు తీసుకుని అందులో కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఎదుటి వ్యక్తులతో ఉన్న గొడవలు తొలగిపోవాలని చెప్పి మనసులో సంకల్పం చేసుకుంటూ పసుపు కుంకుమ కలిపిన ఆ నల్ల నువ్వులు ఎక్కడైనా మొక్కల్లో శనివారం శనిహోరలో పాడేస్తే కనుక దానివల్ల ఎదుటి వ్యక్తులు మీకు అనుకూలంగా మారతారని కూడా పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి నువ్వులకు సంబంధించిన ఈ పరిహారాలు పాటించి విశేషమైన ప్రయోజనాలు పొందండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి సులభమైన పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా మాచిరాజు భక్తి ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి.